Hey hi friends, Prabhas నటించిన Kalki movie last year release అయ్యి ఎంత పెద్ద సెన్సేషన్ హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. కానీ ఈ మూవీ మాత్రం టీవీలో ఫ్లాప్ అయిందంటే అవుననే చెప్తున్నాయి TRP ratings. జనవరి ట్వెల్త్ సంక్రాంతి సందర్భంగా వరల్డ్ టెలివిజన్ ప్రీమియంగా Zee teluguలో వేసిన మూవీకి దారుణంగా కేవలం five point two six ratings మాత్రమే వచ్చాయి. సంక్రాంతి సీజన్లో ఏ మూవీ వేసినా మంచి రేటింగ్స్ వస్తాయి, కానీ Kalki మూవీకి మాత్రం దారుణంగా కేవలం five point two six ratings రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అల్లు అర్జున్ నటించిన అలా వైకుంఠపురం మూవీకి రికార్డ్ స్థాయిలో twenty nine point four ratings వస్తే, మహేష్ నటించిన సరిలేరు నీకెవ్వరుకు ఏకంగా twenty three point four ratings వచ్చాయి. గుంటూరు కారం, హనుమాన్ మూవీకి కూడా మంచి రేటింగ్స్ వచ్చాయి. వాటితో పోలిస్తే Kalki movie టీవీలో ఫ్లాప్ అయిందనే చెప్పుకోవచ్చు. టీవీలో ఎక్కువ కుటుంబ సభ్యులు కూర్చొని ఫ్యామిలీ చిత్రాలు చూస్తుంటారు. కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైనర్లు ఎక్కువగా చూస్తుంటారు టీవీలో. అందుకే అతడు మూవీ ఎప్పుడు టీవీలో వేసినా ఆదరిస్తుంటారు ప్రేక్షకులు. prabhas ఈ మధ్యకాలంలో ఎక్కువగా యాక్షన్ మూవీస్ చేస్తుండడం, అవన్నీ థియేటర్లో బ్లాక్ బస్టర్ అయినా టీవీలోకి వచ్చేసరికి ఫ్యామిలీ ఆడియన్స్ చూడకపోవడంతో టీఆర్పీ రేట్స్ పడిపోతున్నాయి. prabhas మళ్ళీ ఒక డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి మూవీస్ చేస్తే థియేటర్లో ఓటీటీలే కాదు టీవీలు కూడా బద్దలవడం ఖాయం. Thank you.